రాజీ ఏం చేస్తున్నారు?
బావా ఏం చేయట్లేదు బావా.
ఏం సాహసం ఎడుతున్నాడు?
ఇందాక నువ్వు అటు వెళ్ళావు కదా, నాన్న నాన్న ఏడుస్తున్నాడు. బంతికి వెళ్ళావు కదా, తిన్నావా?
బంతికెళ్ళి కడుపు నిండి తినొచ్చా.
ఆ,
తినొచ్చాక తర్వాత సాహస్ బాబు గాడు, అలానే ఇంకా సుహాసిని, నువ్వు, అరే సాహసు ఇట్లా తినే తీసుకొచ్చాను.
ఆ, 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 ఆ,
ఇంకా నేను తినేటప్పుడేమో మీరు గుర్తొచ్చారు.
ఆ,
ఇంకా భోజనం పెడితే ఇంకా ప్లేట్ ప్లేట్ తీసుకురాలేనుగా.
ఆ,
అబ్బా నాకేమో జలుబు చేసి గొంతు పోయింది, లేకపోతే టకటక చెప్పేవాడిని.
ఆ,
అయితే ఇంకా భోజనం చేసిన ప్లేట్ తీసుకురాలేనుగా, అందుకని చెప్పేసి మీకు తినే తీసుకొచ్చాను.
ఆ. ఏంటి?
చూపిస్తావా? ప్లేట్ తీసుకురాపో.
సరే పట్టుకో.
రాజీ ప్లేట్ తీసుకొచ్చావా?
బావా ప్లేట్.
ఇంకా అలా పట్టుకో, నేను తినేస్తాను, సరేనా?
సరే.
ఏం తీసుకొచ్చావు చూస్తావా?
చూస్తా.
పట్టుకో. ఇంకా నేను తినేటప్పుడు ఇంకా పిల్లలిద్దరు గుర్తొచ్చారు రాజీ. ఇది తప్పో రాంగో నాకు తెలియదు కానీ మీకోసం అని చెప్పేసి ఇగో పూర్ణాలు
ఆ, ఆ. ఆ, ఆ.
ఇవి కూడా తర్వాత రెండు జోబులు వేసుకొచ్చుకున్నాను. తీసుకుని పక్కన పెట్టేసి మరేం చేస్తాను, పిల్లలు ఏం గుర్తొస్తున్నాయి
ఏమైంది బావా, తినరావచ్చుగా నువ్వే.
అయినా సాసుబాబు పిల్లలు తింటారని ఇగో రెండు పూర్ణాల ఇంకో పూర్ణం వేసుకున్నా, ఇంకా సాసుబాబు తింటాడని చెప్పేసి.
ఆ, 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 ఆ.
అలానే లడ్డు, ఇంకా ఇంకా ఇంకేమున్నాయి, మళ్ళీ సమోసా.
ఇస్సి.
జేబులు ఖాళీ అండి.
ఇన్ని పట్టియా?
సరేనండి, ఇంకా సాసు బాబు తిని పెద్ద. ఇగో సాసు తీసుకో, ఇదిగో సుహాసిని, వెరీ గుడ్, ఇది నీకు. తింటున్నారా ముగ్గురు? పట్టుకో.
పాపా.
ఓకేనండి, ఇంకా నా పిల్లలకైనా నా భార్యకి తెచ్చుకున్నాను అనమాట. ఇది కరెక్టో రాంగో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి నా కూతురు తినడానికే తీసుకొచ్చింది. ఏనానా నా కడుపు చూసుకోకుంటే నీ ముందు మీ కడుపులు నింపాలి నాన్న నేను. బాగా నచ్చిందా పూర్ణాలు నీకు? సాస్ నీకురా బాగా నచ్చినాయా? లైక్ కొట్టమని మరి.
లేక సుహాసిని.
సుహాసిని నువ్వు కూడా లైక్ కొట్టమనమ్మా మా డాడీకి, మా డాడీ నా కోసం తీసుకొచ్చాడని చెప్పి. ఇద్దరు పిల్లలు చక్కగా తింటా ఉన్నారు. రాజీ భోజనం చేశారా?
ఆ? చేయలేదు బావా.
అందుకే మీకు అందుకే ఇది తీసుకొచ్చింది మీకోసం.
ఆ.
సుహాసిని బాగా తింటా ఉంది. లైక్ కొట్టమనమ్మా. దయ్ అబ్బో ఏం తప్ప నేను తీసుకురావడంలో.
తప్పేం లేదు. నీ భార్య నీ పిల్లలు తినాలని చెప్పేసి నీ పద్ధతి ప్రకారంగా నువ్వు తెచ్చావు.
లైక్ కొట్రా, like and subscribe. Bye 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 చెబుతున్నారు.
ఆహా, బాయ్ చెప్పు.
కాడికింది అట్టు పూసావు మా అమ్మాయికి.
మొహం అంతా దిద్దుకుంది బావా.
ఓకేనండి, ఇంకా నా పిల్లలకైనా నా భార్యకి తెచ్చుకున్నాను అనమాట. ఇది కరెక్టో రాంగో కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్త చూస్తే like and subscribe. Bye bye.